తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ లోపల మన ప్రియతమ నాయకుడు, మన ప్రాంత ముద్దుబిడ్డ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే తెలంగాణ రాష్ట్రం లోపల ఉన్న అర్హులందరికీ రేషన్ కార్డులు ఇస్తామని ఆ రోజు మేనిఫెస్టోలో ప్రకటించడం జరిగింది. ఏదైతే మేనిఫెస్టో లోపల కాంగ్రెస్ పార్టీ ఆ రోజు ప్రభుత్వం ఏర్పడక ముందు మేనిఫెస్టో లోపల పెట్టిందో ఆ మేనిఫెస్టో నిలబెట్టుకుంటూ గత 13-14 సంవత్సరాలుగా బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు, కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఒక్క కొత్త రేషన్ కార్డు కూడా తెలంగాణ రాష్ట్రం లోపల ఇవ్వడం జరగలేదు. ఖచ్చితంగా తెలంగాణ లోపల కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడితే అర్హులైన వారందరికీ రేషన్ కార్డులు ఇస్తామన్న మాట నిలబెట్టుకుంటూ ఈరోజు తెలంగాణ రాష్ట్రం లోపల ఏదో ఒక ఊరికి 5, 10, 20 రేషన్ కార్డులు కాకుండా అర్హులైన ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు, అంటే తెల్ల రేషన్ కార్డు అర్హులైన ప్రతి ఒక్కరికి ఇచ్చే విధంగా మీ సేవ లోపల అప్లై చేసిన ఒక 48 గంటల లోపల రేషన్ కార్డు లబ్ధిదారులకు అందజేయడం జరుగుతుంది. ఇది నిరంతర ప్రక్రియ, ఎందుకంటే ఒక డేట్ ఇచ్చి ఈ డేట్ నాడే కాకుండా ఇది నిరంతర ప్రక్రియ. తెలంగాణ రాష్ట్రం లోపల కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉన్నన్నాళ్ళు రేషన్ కార్డు, కొత్త రేషన్ కార్డులు నిరంతర ప్రక్రియ ప్రతిరోజు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలి. అదేవిధంగా భారతదేశం లోపల ఏ రాష్ట్రంలో ఇయ్యని విధంగా మన ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి యొక్క నాయకత్వం లోపల ఈరోజు సన్నబియ్యం ఇవ్వడం జరుగుతుంది. భారతదేశం లోపల భారతీయ జనతా పార్టీ కేంద్రంలో అధికారంలో ఉన్నప్పటికీ ఏ రాష్ట్రంలో కూడా సన్నబియ్యం ఇవ్వడం జరుగుతలేదు. తెలంగాణ రాష్ట్రం లోపల మాత్రమే రాష్ట్ర ప్రభుత్వం అనేక ఇబ్బందులు, ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ ఇక్కడున్న పేద ప్రజలను ఆదుకోవాలి, ఇక్కడున్న బీసీలను, దళితులను, మైనార్టీలను, అన్ని వర్గాలను ఆదుకోవాలన్న ఒక ఆలోచనతోటి అనేక సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టి ఈరోజు అందులో భాగంగా ముఖ్యమైనది రేషన్ కార్డుల పంపిణీ ఈరోజు చేయడం జరుగుతుంది. మా ప్రియతమ నాయకుడు, మా శాసనసభ్యులు నారాయణ రెడ్డి గారి నాయకత్వం లోపల ఈరోజు కల్వకుర్తి తాలూకా లోపల అన్ని గ్రామాల లోపల రేషన్ కార్డుల పంపిణీ ఈరోజు మాడుగుల మండల కేంద్రంలో జరుగుతుంది. మేము కూడా పెద్ద ఎత్తున సీకేఆర్ ఫంక్షన్ హాల్ లోపల కల్వకుర్తి, వెల్దండ, చారగొండ మండలాలకు సంబంధించిన రేషన్ కార్డుల పంపిణీని పూర్తి చేయడం జరిగింది. ఈ రోజు పట్టణం లోపల ఒకటో షాప్ నెంబర్ 1, షాప్ నెంబర్ 10, షాప్ నెంబర్ 5, షాప్ నెంబర్ 37 ఒక 4 రేషన్ షాపుల లోపల ఈరోజు రేషన్ కార్డుల పంపిణీ చేయడం జరిగింది, పంపిణీ చేయడం జరుగుతుంది. కాబట్టి మున్సిపాలిటీ ప్రజలు, కల్వకుర్తి నియోజకవర్గ ప్రజలు కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఇప్పటికి కూడా అర్హులైన వారు ఎవరైనా అప్లై చేసుకోకపోతే ఈ రోజు కూడా భవిష్యత్తులో కూడా అప్లై చేసుకొని తెల్ల రేషన్ కార్డు పొందాలని, ప్రభుత్వం ఇచ్చే బెనిఫిట్ను తీసుకోవాలని కోరుకుంటూ, ఈ రాష్ట్రం లోపల కాంగ్రెస్ పార్టీ ఏర్పడిన తర్వాత బీదలకు న్యాయం జరుగుతున్నందుకు కల్వకుర్తి ప్రాంత ప్రజల తరపున మన ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, మన శాసనసభ్యులు నారాయణ రెడ్డి గారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాం. జై కాంగ్రెస్!
మాకు రేషన్ కార్డు ఇంతకు ముందు ఉండే, అది బ్లాక్ అయిపోయింది. బ్లాక్ అయ్యి 20 ఇయర్స్ నుంచి వెయిట్ చేస్తున్నాం, రాలేదు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక వచ్చింది. Thanks మాకు ఇచ్చినందుకు.
10 ఇయర్స్ నుంచి వెయిట్ చేస్తున్న రేషన్ కార్డులు ఇప్పుడు రావడంతో ప్రజలందరూ ఒక పండుగ సందర్భంగా మాకు తయారైంది. ఇప్పుడు ప్రజలందరూ చాలా సంతోషంగా వాళ్ళు చూస్తున్నారు. మాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే మా ఫ్రెండ్ లాస్ట్ 10 ఇయర్స్ నుంచి వెయిట్ చేస్తుంది, అసలు రేషన్ కార్డు లేదు. ప్రతి దానికి రేషన్ కార్డు అవసరం, కానీ మాకు ఆ రేషన్ కార్డు లేకపోవడం, ఎన్నోసార్లు అప్లై చేసినా రాకపోవడం చాలా బాధగా ఉండే. కానీ ఇప్పుడు వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. మేము కూడా అందరం మహిళా సంఘాల తరఫు నుంచి కూడా సీఎం రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాము. Thank you so much. అలాగే మా శాసనసభ్యులైన కసిరెడ్డి గారికి కూడా చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. Thank you so much.